హలో అండి, మళ్ళా మీ ముందుకి ఒక కొత్త చికెన్ రెసిపీ తోటి వచ్చేసాను. ఇది మింట్ చికెన్ ఫ్రై అండి. ఇది ఫ్రై కాదు, కొంచెం సెమీ గ్రేవీ ఉంటుంది. అంటే మనం అన్నంలో కలుపుకొని తినేలాగా. అలా ఒక కడాయి పెట్టుకొని అది వేడెక్కేదాకా అలా చూడండి. నేనైతే వంట చేస్తూ అలా గార్డెన్ అంతా ఇలా చూసుకుంటా అసలు వంట చేసినట్టే అనిపించదు. దాంట్లో కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకొని అది కూడా వేడెక్కే లోపల మనం చాప్ చేసుకున్న ఉల్లిగడ్డ ఇంకా పుదీనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలా కలుపుకుందాము బ్రౌన్ కలర్ వచ్చేదాకా. దాంట్లో కొంచెం పసుపు, మనము ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి, కొంచెం పసుపుతోటి ఉప్పుతోటి ఆ చికెన్ని వేసి కలుపుకుందాము. చాలా ఈజీ అండి ఈ రెసిపీ, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఆ మింట్ ఫ్లేవర్ అది ఇది చాలా బాగుంటుంది. దాంట్లోనే మనం పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు, తగినంత కారము, ధనియాల పొడి, కొంచెం పెప్పర్, మళ్ళా కొంచెం సాల్ట్ వేసుకుందాము. అదంతా మంచిగా ఒక ట్వంటీ మినిట్స్ అట్లా ఇది చేసేసరికి అలా దగ్గరకు వచ్చేస్తుంది. దాన్ని చాప్ చేసుకున్న మన కొత్తిమీరను వేసుకొని కొంచెం కలుపుకుంటే మన వేడి వేడి చికెన్ రెడీ అండి. దాన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. ఇదిగోండి మన చికెన్ ప్లేట్లో కొంచెం అన్నంతో సర్వ్ చేసుకుంటున్నాను నేను. Yummy yummy chicken fry ready. వేడి వేడి అలా చికెన్ ఫ్రై వేడి వేడి అన్నంలో ఇలా కలుపుతూ ఉంటే అబ్బా అసలు అము అసలు ఎంత టెంప్టింగ్గా ఉందో అండి. అలా తీసుకొని నోట్లో పెట్టుకుంటే సూపర్ అండి. ట్రై చేయండి మీరు. దాన్ని ఉల్లిగడ్డలో నంచుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. దాని టేస్ట్ డబుల్ అవుతుంది.